Welcome back to part 2. మన హీరో షోన్ ఎంతలా భయపడతాడంటే తన ఫ్రెండ్స్ అందరి తలలు పేల్చి చంపిన ఆ డాల్ ఎక్కడ తిన తల కూడా పేల్చి చంపేస్తుందో అని అయోమయంలో పడి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఆ డాల్ పిల్లి అక్కడ ఆకలితో ఎదురు చూస్తుంది. ఇక్కడే ఉండి నీ తలని 10 సెకండ్లలో పేలుస్తా అంటే భయంతో అక్కడి నుంచి పరిగెడుతున్న షాన్ ఒక్కసారిగా కాలు స్లిప్ అయిపోయి క్లాస్ బయట పడతాడు. చూసేసరికి అక్కడ కిమికో ఉంటుంది. ఈ కిమికో ఎవరంటే షాన్ యొక్క ఫ్రెండ్. కానీ నిజానికి కిమికోకి షాన్ అంటే చాలా ఇష్టం, తనకి క్రష్ కూడా. అయితే అక్కడ కిమికో ఎలా వచ్చిందో అస్సలు అర్థం కాదు. నిజానికి గేమ్ వాళ్ళ క్లాస్లో కూడా జరిగింది. అక్కడ కిమికో కూడా ఆ బటన్ని ప్రెస్ చేసి తను ఒక్కతే బ్రతికి ఉంటుంది. వీళ్ళు పోలీసులకు కాల్ చేద్దామనేసరికి అక్కడ సిగ్నల్ అయితే ఉండదు. అప్పుడే ఈ డాల్ అయితే మిమ్మల్ని తినడానికి అక్కడ పిల్లి ఎదురు చూస్తుంది. పిల్లి వచ్చిందంటే డోర్స్ క్లోజ్ అయిపోతాయంటే ఆ డోర్ని ఓపెన్ చేసి చూస్తే అక్కడ వెలుక వేషంలోనైతే కొంతమంది అక్కడ రెడీగా ఉంటారు. నిజానికి వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ క్లాస్లోనైతే బటన్ని ప్రెస్ చేసి బతికి ఉన్న వాళ్ళే. అప్పటి నుంచి షాన్ ఇంకా కిమికో వీళ్ళిద్దరు క్లాస్ రూమ్లోకి మాత్రమే ఆ డాల్ వచ్చింది అనుకున్నారు. కానీ స్కూల్లో ఉన్న ప్రతి ఒక్క క్లాస్ రూమ్లోకి అయితే ఆ డాల్ వచ్చింది. వీళ్ళకన్నా ముందే ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా ఆ డాల్ వెనకాల ఉన్న బటన్ని క్లిక్ చేసి గెలిచి ఇక్కడికి వచ్చిన వాళ్ళే. వాళ్ళని చూసి వీళ్ళే ఇద్దరే లేట్గా వచ్చారని చెప్పి వాళ్ళు చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ రౌండ్ 2ని గెలవాలంటే ఆ పిల్లి మెడలో ఒక గోల్ అయితే ఉంటుంది. ఒక బెల్ అయితే ఇస్తారు వీళ్ళు. ఆ బెల్ని అందులో పడేస్తే వీళ్ళు ఈ రౌండ్ 2ని ఫినిష్ చేయొచ్చు. కానీ పిల్లిని చూసి దీన్ని ఈజీగానే ఓడించవచ్చు అనుకుంటారు. కానీ ఇక అది తినడం మొదలు పెడుతుంది. అప్పటి నుంచి ఆ డాల్ ఏమని పిల్లి ఆకలితో ఉంది అని ఎందుకు చెప్పిందో ఇక్కడున్న స్టూడెంట్స్కి ఇప్పుడు అర్థమవుతుంది. ఇక అందరూ పరిగెత్తడం స్టార్ట్ చేస్తారు. అప్పుడే మెల్లిగా బెల్ అయితే వస్తూ ఉంటుంది. అక్కడ కనిపిస్తున్న ఆ గోల్లో ఈ బెల్ని పడేస్తే ఈ గేమ్ అయితే ఎండ్ అయిపోతుంది అని చెప్పి వీళ్ళు అనుకుంటారు. అందరం పరిగెత్తడం ఆపండి అంటే నేను ఒక పెద్ద ఫుట్బాల్ ప్లేయర్ని, నాకు ఇవ్వండి, నేను గోల్లో పడేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఈ అబ్బాయి వేయడం చూసిన ఒక్క సెకండ్లో గెలుద్దాం అనేసరికి ఆ పిల్లి అయితే ఆ బాల్ని పట్టుకొని బాల్ ప్లేయర్ వైపుగా విసిరేయడంతో పాపం అతను గోడకు తగిలి చనిపోతాడు. మళ్ళీ ఆ పిల్లి ఎలుకల్ని తినడం మొదలు పెడుతుంది. ఇప్పుడే షాన్కి ఒక డౌట్ వస్తుంది, ఎందుకని ఎలుక కాస్ట్యూమ్లో ఉన్న వాళ్ళని మాత్రం ఆ పిల్లి చంపేస్తుంది, సివిల్ డ్రెస్లో ఉన్న వాళ్ళని ఎందుకని పరిగెత్తిస్తుంది అని చెప్పి తొందరగా మీ కాస్ట్యూమ్స్ని విప్పేయండి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అక్కడున్న స్టూడెంట్స్ అందరూ కూడా ఆ కాస్ట్యూమ్స్ని విప్పగా ఆ పిల్లి సైలెంట్గా ఉంటుంది. ఒక్క నిమిషం చూసి ఇక ఒక్క నిమిషం అయిపోయాక మళ్ళీ తినడం మొదలు పెడుతుంది సివిల్ డ్రెస్లో ఉన్న వాళ్ళని కూడా. రే నువ్వు అబద్ధం చెప్పావని అంటుండగా ఆ అబ్బాయిని కూడా తినేస్తుంది. అప్పుడే కిమికో దగ్గర బెల్ పడడంతో ఆ బెల్ని చూస్తే 3 మినిట్స్ అయితే ఉంటుంది. అప్పుడే షాన్ అయితే ఎలుక కాస్ట్యూమ్ని అయితే వేసుకొని మళ్ళీ ఆ పిల్లిని కొంచెం బోల్తా కొట్టేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కిమికోని చంపకుండా చేద్దాం అనుకుంటాడు. కానీ అప్పుడే ఆ పిల్లి భాషనైతే మన షాన్ అయినా ఎలుకకి అర్థమవుతుంది. నాకు కొంచెం దురదగా ఉంది అనడంతో ఒక్కసారిగానైతే షాన్ తన పైకైతే ఎక్కి గోకడం స్టార్ట్ చేస్తారు. అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా గోకడం స్టార్ట్ చేయడంతో అది మెల్లిగా నిద్రలోకి జారుకుంటుంది. స్టూడెంట్స్ అందరూ షాన్ దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చి నాకు ఆ బెల్ని ఇవ్వు అని చెప్పి అడిగితే ఎందుకు అని చెప్పి అడిగితే అంతా ముందు జరిగినట్టే జరుగుతుంది.
ఎవరైతే బటన్ని క్లిక్ చేస్తారో వాళ్ళే బ్రతుకుతారు, అలాగే ఆ పిల్లి మెడలో ఉన్న కాలర్లో ఎవరైతే ఈ బెల్ని వేస్తారో వాళ్ళే బ్రతుకుతారు అని చెప్పి వాళ్ళందరూ గొడవ పడుతూ ఉంటారు. ఆ గొడవ శబ్దానికైతే పిల్లి నిద్రలో నుంచి లేచి మళ్ళీ అందరినీ చంపడం మొదలు పెడుతుంది. దాంతో కిమికో ఇంకా షాన్ ఇద్దరు ఒక ప్లాన్ చేస్తారు. ఒకరి దగ్గర వాలీబాల్ ఉంటుంది, ఒకరి దగ్గర బెల్ ఉంటుంది. దాంతో కిమికో దగ్గర ఉంది బెల్, షాన్ దగ్గర ఉంది జస్ట్ వాలీబాల్. వాళ్ళకి ఏమీ అర్థం కాదు. ఆ పిల్లికి తెలుసు షాన్ దగ్గర ఉంది వాలీబాల్, కానీ కిమికో దగ్గర ఉంది బెల్ అని అర్థం చేసుకుని అది నవ్వుతూ ఉంటే కిమికో వేసే గ్యాప్లోనే కిమికోని చంపుతూ ఉన్నప్పుడు ఒక్కసారిగా షాన్ అయితే ఆ బెల్ని అయితే అందులో వేసేస్తాడు. దాంతో ఒక్క నిమిషంలోనైతే కిమికో ప్రాణాలు సేఫ్ అయిపోయాయి అనుకునేసరికి పాపం వీళ్ళ బ్యాడ్ లక్, ఆ బెల్ పిల్లి మెడలో ఉన్న కాలర్లో పడదు. చచ్చామనుకునేసరికి పైనుంచి కిమ్ వచ్చి ఆ బెల్ని తీసుకొని పిల్లి మెడలో ఉన్న కాలర్లో వేసేస్తాడు. దాంతో అక్కడితో ఆ గేమ్ స్టాప్ అయిపోతుంది. కానీ ఆ పిల్లి చెప్తుంది, మీరు ముగ్గురు బ్రతకాలంటే ఇంకా ముగ్గురిని చంపేయాల్సి ఉంటుంది, లూజర్స్కి భూమి మీద బ్రతికే అర్హత లేదు అని చెప్పి అనడంతో కిమ్ అయితే ఏమని ఆలోచించకుండా వాళ్ళని అతి దారుణంగా కొట్టి చంపేస్తాడు. ఇక వీళ్ళు ముగ్గురు థర్డ్ రౌండ్కి వెళ్ళడానికి ఆ పిల్లి నోట్లో నుంచి ఒక స్మోక్ని అయితే రిలీజ్ చేస్తుంది. ఆ స్మోక్ రూమ్ అంతా స్ప్రెడ్ అయిపోయి వీళ్ళు కళ్ళు తిరిగి నిద్రలోకి జారుకుంటారు. కట్ చేస్తే బయట ఉన్న వాళ్ళ టీవీలు అన్నిట్లలో కూడా బ్రేకింగ్ న్యూస్గా మన భూమిపైకి టెర్రరిస్టులు వచ్చారు, ప్రతి ఒక్క స్కూల్లోకి చొరబడి విద్యార్థులందరినీ అతి క్రూరంగా చంపేస్తున్నారు, దయచేసి ఎవరు బయటికి రాకండి, ఇంట్లోనే సురక్షితంగా ఉండండి, దాదాపు ఇప్పటికీ కోటికి పైగా చంపేసి ఉన్నారు. మరి కొంతమంది స్టూడెంట్స్ అందరినీ కూడా పైన గాల్లో తేలుతున్న కొన్ని క్యూబ్స్లలో దాచేసి ఉన్నారు, వాళ్ళని ఎలాగైనా మేము బయటికి తీసుకొచ్చేదాకా ఎవరు బయటికి రావద్దు, మరియు ఈ గవర్నమెంట్ మీకు తప్పకుండా హెల్ప్ చేస్తుంది అని చెప్తే ఇంకా కొంతమంది ఇదంతా ఏలియన్స్ అటాక్, ఏలియన్స్ మన భూమిపైకి వచ్చాయి, ఇక మనందరి చావు తప్పదు అని చెప్పి చెప్తూ ఉంటే ఇతను అప్పుడే మబ్బు పైన ఎగురుతున్న క్యూబ్లో నుంచి నిద్రలేసిన మన షాన్ని చూపిస్తారు. మన షాన్ చుట్టూ చాలా మంది ప్లేయర్స్ అయితే ఉంటారు. ఈ అమ్మాయి పేరే కోకో. చిన్నప్పుడు మన షాన్ బెస్ట్ ఫ్రెండ్. తనని ఇక్కడ చూసి సర్ప్రైజ్ అయినా అందరం చస్తామని తెలిసి డోర్ని కొడుతూ ఎవరైనా ఉంటే మాకు హెల్ప్ చేయండి అంటే అప్పుడే ఆ డోర్స్ నుంచి మింగ్మింగ్ డాల్స్ అనబడే ఈ 4 డాల్స్ అయితే వస్తాయి. ఈ 4 డాల్స్ ఇదే థర్డ్ రౌండ్, మేము నలుగురం కలిసి ఒక పాట పాడతాం, ఎవరు పాడారో నువ్వు చెప్తే అప్పుడు మేము మిమ్మల్ని చంపేయకుండా వదిలేస్తాం, మేము చనిపోతామని చెప్తూ ఉంటాయి. దాంతో ఈ గేమ్ చాలా ఈజీగా ఉన్నట్టుందే కదా అని చెప్పి ఈ అబ్బాయి అనుకుంటాడు. ముందుగా ఈ అబ్బాయి వచ్చి కూర్చొని ఆ డాల్స్ పాడుతున్న ఆ పాటని విని ఎవరు అని చెప్పమంటూ ఉంటే ఆ అబ్బాయి కన్ఫ్యూజన్లో నువ్వే అని చెప్తే ఆ అబ్బాయిని అయితే లేజర్తో చంపేసి ఉంటాయి. అది చూసి భయపడ్డ ఈ అమ్మాయిని పిలిచి ఇప్పుడు ఎవరు పాడారో చెప్పు అంటే నాకు తెలియదు అని చెప్పి ఆ అమ్మాయి కూడా కన్ఫ్యూజన్లో ఉంటే అతి క్రూరంగా తన కాళ్ళని వెడల్పు చేసి చంపేసి ఉంటాయి. అది చూసిన వీళ్ళిద్దరూ కూడా చాలా భయపడుతూ ఉంటారు. దాంతో ఇప్పుడు నేను ఆడతాను అని చెప్పి మన షాన్ అయితే కూర్చుంటాడు. దాంతో షాన్ కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఒక్కసారిగా ఎవరు పాడారో చెప్పు అని చెప్పి అంటే ఒక్కసారిగా అతని కళ్ళకున్న గంతలు తీసేసి నువ్వే పాడావు అని చెప్పి రెడ్ కలర్ డాల్ని అయితే చూపిస్తూ ఉంటాడు.
దాంతో ఎలా నువ్వు చెప్పగలిగావు అంటే నీ వాయిస్ నాకు గుర్తుంది, ఇప్పటిదాకా నువ్వు ఒక అమ్మాయిని చంపేసినప్పుడు నేను అందుకే నీ వాయిస్ని నేను రికార్డ్ చేశాను అని చెప్పి అంటే నువ్వు ఎంత తెలివిమంతుడివో, అయినా నువ్వు టైం అయిపోక ముందే నువ్వు చెప్పేశావు కాబట్టి నువ్వు నిజంగా ఈ గేమ్లో గెలిచావు అని చెప్పి ఆ డాల్స్ ఒక్కసారిగా పేలిపోతాయి. వాళ్ళ ముందు ఒక కీని పడేసి ఉంటాయి. వీళ్ళు ఆ కీని తీసుకొని ముందుకు వెళ్తున్నప్పుడు నన్ను కాపాడండి అని చెప్పి ఈ అబ్బాయి వస్తూ నాతో చేయి కలపండి తొందరగా, లేకపోతే వీడు చంపేస్తాడు అంటే నువ్వు ఎక్కడికి పారిపోవు అని చెప్పి ఆ భూతం లాంటిది వచ్చి ఒక్కసారిగా మీరు ముగ్గురు ఒకటైపోయారా, చా నేను ఒక్కరిని కూడా చంపలేకపోతున్నాను అని చెప్పి ఆ డాల్ ఇంకొక అమ్మాయి గురించి కూడా వస్తూ ఉంటే వీళ్ళ ముగ్గురు కలిసి ఒక టీం అయిపోయి ఉంటారు. దాంతో వీళ్ళ ముందైతే ఒక పెద్ద తాళం అయితే కనిపించి ఉంటుంది. అందులో మొత్తం 6 కీస్ అయితే పెట్టాలి. కానీ అక్కడున్న టైం లోపలైతే ఆ కీస్ని పెట్టకపోతే వీళ్ళు కూడా చేస్తారు. కానీ వీళ్ళ దగ్గర ఉన్నాయి జస్ట్ 3 కీస్ మాత్రమే. దాంతో వీళ్ళు ఏం చేయాలో అర్థం కాక అయోమయంలో పడి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే మన సెకండ్ హీరో కిమ్ అయితే ఎంట్రీ ఇస్తాడు. అందరినీ కొట్టి ఆ కీస్ అన్నింటినీ కలెక్ట్ చేసుకుంటే మనకి కావాల్సింది ఇతరులని కొట్టైనా తీసుకోవాలి అని చెప్పి మా అమ్మ చెప్పింది అని చెప్పి అతనైతే ఆ కీస్ అన్నింటినీ తీసుకొని వాళ్ళందరూ కలిసి అందులో పెట్టేశారు. కానీ ఆ లాక్ మాత్రం కొంచెం కూడా కదిలి ఉండదు. కాసేపటి తర్వాత చిన్న స్మైల్ ఇవ్వడంతో వీళ్ళు బతికామరా నాయన అనుకొని వాళ్ళకి మార్చుకోవడానికి ఆ లాక్ అయితే బట్టలు ఇస్తుంది. ఆ బట్టల్ని వేసుకొని వాళ్ళ ఎదురుగా ఉన్న గుహలోకి వెళ్తే వాళ్ళు ఒక ఐస్లాండ్కి అయితే వచ్చేసి ఉంటారు. దీని పేరే పోలార్ బియర్. ఇప్పుడు అసలైన ఆట స్టార్ట్ అవుతుంది. నేను ఒక వైట్ బియర్ని, నాకు అబద్ధాలు ఆడేవాళ్ళంటే అస్సలు నచ్చదు. నా దగ్గర ఎవరైనా అబద్ధాలు ఆడితే నేను వాళ్ళందరినీ చంపేస్తాను అని చెప్పి అంటుంది. దాంతో నేను అడిగే చిన్న చిన్న ప్రశ్నలకి మీరు సమాధానం చెప్తే నేను మిమ్మల్ని ప్రాణాలతో వదిలేస్తాను అంటే మీ అందరికీ ఇష్టమైన ఫేవరెట్ ఫుడ్ ఏంటి అని చెప్పి అడుగుతుంది. ఫేవరెట్ ఫుడ్డా? అందరి ఇష్టమున్న ఫేవరెట్ ఫుడ్ అందరూ చెప్పేశారు. మీ అందరిలో ఒకరు అబద్ధం చెప్పారు, వారు ఎవరో మర్యాదగా ముందుకు పంపించండి, లేకపోతే మీ అందరినీ చంపేసి తింటాను అని చెప్పి అంటే రే దుర్మార్గులారా, ఎవర్రా ఇంత చిన్న ప్రశ్న కూడా సమాధానం చెప్పరా అని చెప్పి ఈ అబ్బాయి అడుగుతూ ఉంటాడు. దాంతో వీళ్ళందరూ కలిసి గొడవ పడుతూ ఆర్గ్యూ చేసుకుంటే వీళ్ళందరూ కూడా ఒక అబ్బాయి పైన అనుమానం పడతారు. దాంతో వీడే నాకు తెలిసి అబద్ధం చెప్పుంటాడు అంటే రే నేను అబద్ధం చెప్పలేదు, నేను నిజమే చెప్పాను అంటే అయితే నువ్వేనా అని చెప్పి పాప మా అబ్బాయిని అతి క్రూరంగానైతే పోలార్ బియర్ చంపేసి ఉంటుంది. రెండో ప్రశ్న, హీరో షాన్ అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి అని వైట్ బియర్ అయితే అడుగుతుంది. కిమికో ఏమాత్రం ఆలోచించకుండా షాన్ అంటే నాకు చాలా ఇష్టమని చెప్పేస్తుంది. సిగ్గుపడడం చూసిన షాన్ సైలెంట్గా ఉంటాడు. కోకో కూడా నాకు షాన్ అంటే చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి నేను తనని ఇష్టపడుతున్నానని చెప్తుంది. ఇక్కడ అందరూ ఆశ్చర్యపడాల్సిన విషయం ఏంటంటే ఆ చెడ్డవాడైన కిమ్ కూడా నాకు షాన్తో ఎక్కువ పరిచయం లేదు, కానీ షాన్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్తూ ఉంటాడు. నేనంటే నాకు అసలు ఇష్టం లేదు అని చెప్పి షాన్ చెప్తాడు. మీలో మళ్ళీ ఒకరు అబద్ధం ఆడుతున్నారు, ఆ అబద్ధం ఆడేవాడు ఎవరో ముందుకు పంపండి, 2 నిమిషాలు మాత్రమే మీకు టైం ఇస్తున్నానంటే ఎవరు ఇష్టపడట్లేదో మర్యాదగా చెప్పండి అని చెప్పి అందరి మొహాల్ని చూసుకుంటూ ఉంటారు. అప్పుడే ఆ పోలార్ బియర్ ఆగకుండా మీలో ఒకరు సేఫ్ గేమ్ ఆడుతున్నారు, మీ ముందు మంచిగా నటిస్తూ వాళ్ళు అబద్ధాలు ఆడుతూ అమాయకుల ప్రాణాల్ని బలి తీస్తున్నారంటే ఎవరు వాళ్ళు, ఆ మోసగాడు ఎవరు, నువ్వే కదా, నాకు తెలుసు అంటే తను మంచిది అని చెప్పి కిమికో ఇంకా షాన్ చెప్తున్నా కానీ పట్టించుకోకుండా మిగిలిన ముగ్గురు కోకో వైపుగా చేయి చూపించడంతో ఆ బియర్కి కోపం వచ్చి అడుగుతుంది, నీకు షాన్ అంటే ఇష్టమా లేదా అంటే నాకు నిజంగా షాన్ అంటే ఇష్టం అని చెప్తున్నా కానీ పట్టించుకోకుండా పోలార్ బియర్ అతి క్రూరంగా తనని చంపేసి ఉంటుంది. ఈ దుర్మార్గుడు కిమ్ అయితే చూసి షో బాగుంది అని నవ్వుకుంటూ ఉంటాడు. హీరో షాన్ నా మొదటి రౌండ్ నుంచి నాకు ఇష్టమైన వాళ్ళందరినీ ఒక్కొక్కరిగా కోల్పోతూ ఇక్కడ దాకా వచ్చాను, ఆ మోసగాడు ఎవరో నేను కనిపెట్టాను అన్నప్పుడు కిమికో భయపడుతూ ఉంటుంది. దాంతో ఆ మోసగాడిని నేను కనిపెట్టాను, వీళ్ళకి ఫేవరెట్ ఫుడ్ ఏంటి అని నువ్వు అడిగినప్పుడు వీళ్ళెవరో అబద్ధం చెప్పలేదు, నేనంటే ఇష్టం ఉందా అని అడిగినప్పుడు కూడా వీళ్ళెవరో అబద్ధం చెప్పలేడు, నిజానికి ఆ మోసగాడు ఎవరో కాదు నువ్వే, నువ్వు ఒక పోలార్ వైట్ బియర్వి కాదు, నువ్వు ఒక బ్లాక్ బియర్వి అని చెప్పి అంటుండగా కోకోని చంపినప్పుడు తన రక్తం పోలార్ బియర్ చేతికున్న కలర్ పోవడంతో అది చూసిన మన హీరో షాన్ తెలివిగా దీన్ని మాటల్లో పెట్టి వీళ్ళలోనే ఒక మోసగాడు ఉన్నాడన్నట్టుగా మాటల్లో పెట్టేసి ఆ పోలార్ బియర్ని కాస్త బ్లాక్ బియర్గా గుర్తించి దాన్ని ఓడించేసేస్తాడు. అలా వీళ్ళు ఫోర్త్ రౌండ్ అయితే ఫినిష్ చేసేసి ఫిఫ్త్ రౌండ్కి అయితే వెళ్తారు. ఫిఫ్త్ రౌండ్ ఒక టెంపుల్లో జరుగుతూ ఉంటుంది. మ్యాట్రియాసి కనబడే మూడు పేర్లతో మూడు బొమ్మలు అక్కడికి వచ్చి ఇదే మీరు ఆడబోయే చివరి గేమ్, ఈ game name kick the can. ఈ గేమ్ రూల్స్ ఏంటంటే ఈ టెంపుల్లో ఉన్న సర్కిల్లోనైతే ఒక క్యాన్ని పెడతారు. ఆ క్యాన్ ఐదుగురుగా ఉన్న ఈ గ్రూప్లో నుంచి నలుగురు ఏంజల్స్ గాను ఒకరు డీమెన్ గాను రోల్ ప్లే చేయాల్సి ఉంటుంది. డీమెన్కి దొరకకుండా నలుగురు ఏంజల్స్ దాక్కోవాలి. నలుగురిట్లో నుంచి ఒక్కరి ఫేస్ అయినా చూసి డీమెన్ పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ నేమ్ని గట్టిగా చెప్పి క్యాన్ పైన కాలు పెడితే పట్టుబడిపోయిన ఆ ఏంజల్ని మేము బంధించేస్తాము. అలా డీమెన్ ఎప్పుడైతే మిగిలిన ముగ్గురిని కూడా పట్టిస్తాడో అప్పుడు డీమెన్ గెలిచినట్టు. 1 అవర్ అయిపోయినా సరే డీమెన్ ఒక్కరిని కూడా పట్టుకోలేకపోతే అప్పుడు ఏంజల్స్ గెలిచినట్టు. గేమ్ స్టార్ట్ అయిన 10 నిమిషాలకి డీమెన్ మీ నలుగురు ఏంజల్స్ నుంచి ఒకరిని పట్టుకుంటే పట్టుబడిపోయిన ఏంజల్ని సూర్యాస్తం తర్వాత మేము చంపేస్తాము. ఆ పట్టుబడిపోయిన ఏంజల్ని విడిపించడానికి మిగిలిన ముగ్గురు ఏంజల్స్ నుంచి ఒకరు వచ్చి క్యాన్ని కిక్ చేయాలి. కానీ అది అంత సులభం కాదు. ఇది తన్నిన వెంటనే ఆ ఏంజల్తో పాటు దగ్గరున్న వాళ్ళు కూడా చనిపోతారు. మీరు కన్ఫ్యూజ్ కాకుండా చెప్పాలంటే డీమెన్ గెలవాలంటే నలుగురు ఏంజల్స్ని పట్టుకోవాలి. ఒకవేళ ఏంజల్స్ గెలవాలనుకుంటే మాత్రం ముగ్గురు దొరికిపోయినా కూడా ఉన్న ఒక్క ఏంజల్ డీమెన్ కళ్ళు కప్పి డీమెన్ కన్నా ముందు వచ్చి క్యాన్ని కిక్ చేస్తే డీమెన్ ఇంకా ఏంజల్ చనిపోతారు, మిగిలిన ముగ్గురు సేఫ్ అవుతారు. దాంతో ఈ గేమ్ని ఇప్పుడు స్టార్ట్ చేద్దాము అని చెప్పి ఆ బొమ్మ నోట్లో నుంచి 5 స్టిక్స్ అయితే తీస్తారు. దాంతో అందరికీ ఏంజల్ వచ్చి మన కిమ్కి మాత్రం డీమెన్ వస్తుంది. ఇక అందరూ ఈ సైకో గడికి వచ్చింది ఏంట్రా అని చెప్పి అందరూ దాక్కోవడానికి వెళ్తారు. ఇక మన కిమ్ అయితే ఆ క్యాన్ అందులో పెట్టేసి స్టార్టింగ్లోనే ఇద్దరిని ఈజీగా దొరకబట్టేస్తారు. ఇంకా కిమికో ఇంకా మన షాన్ ఇద్దరు మాత్రమే వీళ్ళు దాక్కుంటారు. కానీ అప్పటికే మన కిమ్ అయితే దొరకబట్టేస్తాడు కిమికోని. దొరకబట్టేయడంతో నువ్వు ఇక్కడే ఉన్నావా అని చెప్పి వీళ్ళ పేర్లు చెప్పేసి ఆ క్యాన్ దగ్గర వీళ్ళని బంధించేస్తాడు.
దాంతో ఇక సూర్యాస్తం కావస్తూ ఉంటుంది. మిగిలిన ఒక్క ఏంజల్, నీ ఫ్రెండ్స్ అందరూ దాక్కున్నారు అనుకుంటున్నావు, నీ ఫ్రెండ్స్ ఎప్పుడో దొరికిపోయారు, ఇక నువ్వు ఒక్కడివి బ్రతికి ఏం చేస్తావు? ఫ్రెండ్స్ ముగ్గురిని ఇక్కడ చావనిచ్చి నువ్వు ఒక్కడి బ్రతికినా హ్యాపీగా ఉండలేవు, వాళ్ళతో కలిసి బయటికి వచ్చి హ్యాపీగా చావరా, నీ చావు నా చావుకు వచ్చింది కదా అని చెప్పి అంటే అప్పుడే కిమికో నువ్వు అసలు బయటికి రాకు షాన్, ఇలాంటి దుర్మార్గులతో పాటు మేము చచ్చినా పర్లేదు కానీ నీలాంటి మంచివాడు బ్రతకాలి అని చెప్పి అంటే అప్పుడే మనోడికి ఒక ఐడియా వస్తుంది. లోపల ఒక ఆర్మర్ కనిపించడంతో దాన్ని వేసుకొని బయటికి వస్తాడు తన మొహాన్ని కవర్ చేసుకొని. డీమెన్ రూల్స్, గేమ్ రూల్స్ ప్రకారం ఎప్పుడైతే డీమెన్ ఏంజల్ ఫేస్ని చూస్తాడో అప్పుడు మాత్రమే ఆ క్యాన్ పైన కాలు పెట్టాల్సి ఉంటుంది. దాంతో ఏమన్నా ట్రిక్ వేసావురా అవునా అని చెప్పి అప్పుడే మనోని ఇష్టమున్నట్టుగా కొట్టి పైనున్న గేర్ని పీకేస్తాడు. నిజానికి షాన్ ప్లాన్ అది కాదు, కిమ్ని కట్టేసి హైలైట్ డైలాగ్ చెప్తాడు. మా అమ్మ కూడా ఇలా చెప్పిందిరా, వాడు ఒక్కడు ఆనందం కోసం ఇతరులను చంపేవాడిని మనం చావబోయే ముందు తీసుకెళ్ళిన తప్పు లేదు అనడంతో వాటర్లోకి దునికేస్తాడు. దాంతో ఆ వెయిట్కి అయితే షాన్తో పాటు మన కిమ్ కూడా పడిపోతూ ఉంటాడు. ఆర్మర్లో నుంచి అయితే షాన్ ఎప్పుడో బయటికి వచ్చేసి ఉంటాడు. అది చూసిన కిమ్ పైకి ఆర్మర్ని లాగుతూ ఉంటాడు. మొత్తం మీద అయితే ఆర్మర్ని పైకి లాగడంతో ఇక షాన్ అక్కడి నుంచి పరిగెత్తుతున్నప్పుడు ఒక్కసారిగానైతే కిమ్ కూడా పరిగెత్తుకుంటూ వచ్చేసి ఉంటాడు. ఒక్క సెకండ్లో మన షాన్ ఆ క్యాన్ని తన్నడంతో పెద్ద బ్లాస్ట్ జరిగి ఇద్దరు చేస్తారనుకుంటే ఎవరు చావకుండా ఉంటారు. అప్పటికే సూర్యాస్తం టైం కూడా అయిపోయి చీకటి పడిపోయి ఉంటుంది. ఆ మర్రియాస్కా డాల్స్ వీళ్ళ దగ్గరికి వచ్చి ఈ గేమ్లో గెలిచింది షాన్, తన ప్రాణాల్ని కూడా లెక్క చేయకుండా ఆ క్యాన్ని తన్ని వాళ్ళ ఫ్రెండ్స్ ప్రాణాల్ని కాపాడాలనుకున్నాడు, తన ధైర్య సాహసాలకి మేము మెచ్చుకుంటున్నాము అంటే అప్పుడే కిమ్ కోపంగా వచ్చి ఏంటి అంటే ఇప్పుడు నన్ను చంపుతారా మీరు అంటే మేము అసలు ఈ గేమ్లో ఎవరిని చంపము, ఆ ట్యాంక్ పేలి ఇద్దరు చేస్తారన్నాం కానీ అసలు ఎవరు చావరు, మేము ఈ గేమ్లో ఎవరిని చంపము, మీరు సెలబ్రేట్ చేసుకోవాలి, మీరు అందరూ గెలిచారు అని చెప్పి ఆ మర్రియాస్కా డాల్స్ వీళ్ళకి ఐస్ క్రీమ్స్ని కూడా ఇచ్చేస్తాయి. ఫైర్ వర్క్స్ని పేలుస్తున్నప్పుడు మన కిమికో షాన్కి అయితే ప్రపోజ్ చేస్తుంది. ప్రపోజల్స్ని యాక్సెప్ట్ చేసి వీళ్ళిద్దరూ రిలేషన్లోకి వెళ్దాం అనుకునేసరికి మన కిమ్ మాత్రం ఎక్కడో డిసప్పాయింట్ అయ్యి ఏంటి ఇలా జరిగింది అనుకుంటుండగా పాపం వీళ్ళకి ఇప్పుడే తెలుస్తుంది వీళ్ళు తిన్న ఐస్ క్రీమ్ మీద వీళ్ళు బ్రతకాలా లేకపోతే చావాలని రాసి ఉంటుంది. షాన్ తిన్న ఐస్ క్రీమ్ మీద నువ్వు బ్రతుకుతావని ఉంటే కిమికో తిన్న దాని మీద నువ్వు చస్తావని ఉంటుంది. మీరు ఇక్కడ దాకా వచ్చారంటే అది మీ గేమ్ స్కిల్స్ వల్ల, మూర్ఖులకి భూమి మీద బ్రతికే అవకాశం లేదు అని ఆ మర్రియాస్కా డాల్స్ చెప్తూ ఉంటాయి. దాంతో మన కిమ్ కూడా తనది చెక్ చేసుకుంటే తనకి కూడా బ్రతుకుతావని ఉంటుంది. మిగిలిన ముగ్గురిని ఆ మర్రియాస్కా డాల్స్ తన కళ్ళల్లో నుంచి లేజర్ని తీసి వాళ్ళని బూడిద చేసి చంపేస్తాయి. దాంతో మన షాన్ అయితే అసలు ఏమీ అర్థం కాకుండా తన పిచ్చి వారిలాగా చూస్తూ ఉంటాడు. తన కళ్ళ ముందే తన గర్ల్ ఫ్రెండ్ చనిపోయిందన్న బాధలో ఉంటాడు. కళ్ళు తెరిచి చూసేసరికి వీళ్ళిద్దరు క్యూబ్ పైన అయితే ఉంటారు. కిందున్న ప్రజలందరూ వీళ్ళు పెద్ద దేవుళ్ళు, నిజానికి దేవుళ్ళు పెట్టిన ప్రతి ఒక్క గేమ్లో వీళ్ళు గెలిచారు అంటే వీళ్ళు దేవుడి పిల్లలే కదా, వీళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అని చెప్పి పొగుడుతూ ఉంటారు. పైనుంచి అందరూ వీళ్ళని చూస్తూ ఉంటే ఇప్పుడు మనోడు సాటిస్ఫై అయ్యి కిమ్ మాత్రం నవ్వుకుంటూ ఉంటాడు. కానీ షాన్ మాత్రం ఇంతమందిని చంపిన వాడు ఎలా ఒక దేవుడు అవుతాడు, దేవుడి పిల్లలు ఎలా అవుతారని కోపంగా షాన్ అనుకుంటున్నప్పుడు మర్రియాస్కా డాల్స్ ఈ గేమ్ అంతా పూర్తయిపోయాక నిన్ను దేవుడి దగ్గరికి మేము తీసుకుని వెళ్తాము అని చెప్పి భిక్షగాడి రూపంలో అక్కడికి దేవుడు రావడం చూపిస్తూ షాన్ కోపంగా చూస్తున్నట్టుగా ఈ మూవీని అయితే వీళ్ళు ఎండ్ చేసేస్తారు. నేను రీసెంట్గా హై స్కూల్ కొరియన్ డ్రామాని ఎక్స్ప్లెయిన్ చేశాను, చాలా హర్రర్గా చాలా స్కేరీగా ఉంటుంది. నేను పైన ఐ కార్డ్స్లో మరియు పిన్డ్ కామెంట్లో పెడతాను, తప్పకుండా చూడండి. లేకపోతే డిస్క్రిప్షన్లో కూడా ఒకసారి చెక్ చేయండి, చాలా స్కేరీగానైతే ఉంటాయి. మరియు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. మీకు షాన్ క్యారెక్టర్ నచ్చిందా, కిమ్ క్యారెక్టర్ నచ్చిందా తప్పకుండా వాళ్ళ నేమ్ని కామెంట్ చేయండి. ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియో షేర్ చేసుకోండి. మీకు తెలిసిన ఒక మంచి కొరియన్ డ్రామా ఉంటే కామెంట్ చేయండి, మన సబ్స్క్రైబర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకొక మంచి సిరీస్తో కలుద్దాం. ఇక్కడ దాకా చూసిన వాళ్ళందరికీ thank you so much. For more videos subscribe for more.